మనకి ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే టీఆర్ఎస్ బలపరిచినటువంటి వినోద్ కుమార్ గారు గెలిస్తేనే చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం పోయినసారి ఒకసారి బీజేపీ అభ్యర్థి, ప్రభుత్వంలో ఉన్న అభ్యర్థికి అవకాశం ఇస్తే ఒక రూపాయి కూడా మన జిల్లాకు తీసుకురాకుండా ఆయన నిర్లక్ష్యంగా వ్యవహరించి మన మన ఇది ఏదైతే కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో పూర్తిగా వెనుకబడటానికి కారణమైండు ఆ వ్యక్తి. అందుకే ఆ వ్యక్తిని మేము ఇవాళ కాదనుకొని తెలివివంతుడు, విద్యావంతుడు, అన్ని రకాలుగా సామర్థ్యం గల నాయకుడు నేను వినోద్ కుమార్ అయితేనే మాకు బాగుంటుంది అని చెప్పేసి ఈసారి అనుకుంటున్నాం. ఎట్టి పరిస్థితుల్లో వినోద్ కుమార్ గారే గెలుస్తారని కూడా మేము ఆశిస్తున్నాం. ఇప్పుడు మనం ఎప్పుడైనా మనకు ఇప్పుడు ఉన్న పరిస్థితులలో తెలంగాణ కోసం ఒక గొంతుకై మన పార్లమెంట్లో వినిపించాలంటే అది వినోద్ కుమార్ గారితో సాధ్యమవుతుంది. చదువుకున్నవంతుడు, విద్యావంతుడు కాబట్టి ఆయనతో అయితే సాధ్యమవుతుంది. ఈయనది ఏమీ లేదు, ప్రజా సమస్యల మీద అవగాహన లేదు, ప్రజలకు ఏం చేయాలనే అవగాహన అంతకన్నా లేదు. ఆయనది ఏమున్నా రామభక్తి, రాముడు, ఆ గుడి ఈ గుడి అనే హిందూ బంధువులు అని తిరుగుతుంటాడు. అతనితోటి ప్రజా సమస్యలు పరిష్కారం కావని చెప్పేసి ఈ ఐదేళ్లలో అతని విధానం చూస్తే మాకు అర్థమైపోయింది. అందుకని మేము ఈసారి అతన్ని కాదని చెప్పి వినోద్ కుమార్ గారికి ఓటేయాలని నిర్ణయించుకోవడం జరిగింది.
మరి ఇప్పుడు కాంగ్రెస్ పాలన ఎలా ఉందనుకుంటారు మీరు?
కాంగ్రెస్ పాలన మనకు అరిచేతిలో వైకుంఠం నుంచి అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి గారు మనకు చూస్తూ ఉంటే ఇప్పుడు అర్థమైపోయింది. ఐదు నెలలకే ఐదేళ్ల గోసను మాకు కళ్ళ ముంగట కనబడుతుంది. ఏదీ లేదు, ఏమీ ఇయ్యలేదు. పైగా కేసీఆర్ ఇచ్చినటువంటి పథకాలను కూడా అమలు చేయలేనంత నిస్సహాయ స్థితిలో ఉన్నాడు రేవంత్ రెడ్డి. మనకు ప్రతి వర్గం ఇవాళ ఇవాళ ఈ ఐదు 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 మాసాలకే ఆగమైపోయింది తెలంగాణ. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మనం చూసినట్టయితే రైతు బంధుకు దిక్కు లేదు, రైతు బీమా దిక్కు లేదు. మనకు ఏదైతే మన
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఆగస్ట్ పదిహేను లోపు రుణమాఫీ చేస్తా అంటున్నారు.
అది మనం చూసినాము, మొదటిసారి మొదటి సంతకమే పెడతా అన్నాడు, అది పోయింది. మళ్ళీ ఏదో చెప్పిండు ఏదో చెప్పిండు, ఇప్పుడు మళ్ళీ ఆగస్టు పదిహేను అంటుండు. ఇప్పుడు ఆయన ఆయన మీద ఆయనకే నమ్మకలేక దేవుళ్ళ మీద కొట్టేసి చెప్తా ఉంటే జనం అంత పిచ్చోళ్ళేం కాదు, జనాలు కూడా అర్థం చేసుకుంటారు. వారు కూడా వాని పాలన అర్థమైపోయింది, జనాలకు ఆల్రెడీ అర్థమైపోయింది. అది రుణమాఫీ చేయడు, ఏమి చేయడు, ఇదే ఆగమైపోతుంది. ఆయన ఎలక్షన్లు తెల్లారి ఆయన ఉంటాడో ఉండడో కూడా తెలియదు. ఆయన బీజేపీలోకి పోతానే వార్తలు కూడా వస్తున్నాయి, మనం అందరం చూస్తూ ఉన్నాం. అది ఆయన ఆయనకు ఇప్పుడు ఓటుకు నోటు కేసులో ఎదుర్కోవడానికి బీజేపీ తోటి చేయి కట్టినా కడతాడు, తెలంగాణ ప్రజలను నిండా ముంచుతాడు, పోతాడు. అది జనాలందరికీ అర్థమైపోయింది. ఇక్కడనైతే కాంగ్రెస్ మూడో స్థానానికే పరిమితం అవుతుంది. డిపాజిట్ వచ్చుడు కూడా కష్టమే ఉన్నది. ఎందుకంటే ప్రజలంతా ఇవాళ కోపదుగ్ధులై ఉన్నారు. ఎవరికి ఏ వర్గాన్ని కూడా న్యాయం చేయలేకుంటున్నాడు, ఏ వర్గం కూడా సంతోషంగా లేదు. ఇవాళ రైతులు అయితే అరగోస పడుతున్నారు, పంట పొలాలకు నీళ్ళు లేక, ఇంత తాగడానికి కూడా నీళ్ళు లేని పరిస్థితులు ఉన్నది. ఒకప్పుడు మా సిరిసిల్ల బ్రిడ్జి కింద చూస్తే సముద్రమే మాకు ఇక్కడ వచ్చినట్టు అనిపించింది. ఇప్పుడు మళ్ళీ పాత మన పల్లెరిగాయలు మొలిచే పరిస్థితి వచ్చింది సిరిసిల్ల బ్రిడ్జి కింద. అందుకోసం మేము కాంగ్రెస్ పార్టీని నమ్మదలుచుకోలేదు. అటు బీజేపీ కూడా మనకి ఏమి చేయలేదు, మన తెలంగాణకి ఏమి చేయలేదు. ఒక యూనివర్సిటీ ఇవ్వలేదు, ఒక స్కూల్ ఇవ్వలేదు, ఒక గురుకుల పాఠశాల మంజూరు చేయలేదు, ఏమి చేయలేదు. ఒక దేవుని మీద వాళ్ళు రాజకీయం చేస్తున్నారు. ప్రజలకు కూడా అర్థమైపోయింది ఇప్పుడు.
మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏమంటారు అంటే బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటే అంటారు కదా, దీన్ని మీరు ఎలా <laughs> దీని గురించి మీరు ఏమంటారు?
అట్లా అయితే ఇప్పుడు ఇవాళ మనం చూసినాం, ఒక నిర్దోషమైనటువంటి కవితక్క కూడా మనకు బెయిల్ దొరకకుండా చేస్తాం. అదే లోపల ఒప్పందం అయితే కవిత అరెస్ట్ అవుతుండేనా? ఇంత కూడా జ్ఞానం లేకపోతే ఆ రేవంత్ రెడ్డికే తెలవాలి ఆ ముచ్చట. ఇంకా మా బడాబాయ్ అని చెప్పుకునే రేవంత్ రెడ్డి ఈ మాట మాట్లాడడానికి సిగ్గుండాలని చెప్పి ఈ సందర్భంగా చెప్తాను.
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఆయన భాష గురించి మీరు ఏం చెప్తారు?
ఆయన ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాడు అనుకుంటాడు, ఒక వీధి రౌడిలాగా ప్రవర్తిస్తాడు. మెడల పేగులు తీసి మెడలు వేసుకుంటాం. ఒక తెలంగాణ తెచ్చినటువంటి మహానుభావుని పట్టుకొని నిన్ను తొక్కుతాం, పండ పెడతాం, చీరుతాం, గవి కాదు కదా. పాల పాలకుడికి లక్షణాలు అవి కాదు. ఒక వీధి రౌడి మాట్లాడే మాటలు మాట్లాడుతుండు. అది ఇప్పటికైనా ఆయన మార్పు, ఆయనలో మార్పు రావాలి. ప్రజలకు మార్పు తెస్తాడు కాదు, ఆయన మార్పు రావాలని మేము కోరుకుంటాను.
ఆరు గ్యారంటీల గురించి ఒక మాటలో ఏం చెప్తారు?
ఆరు గ్యారంటీ లేవు, ఆరు గ్యారంటీ లేదు, ఆరు గుండు లేదు. ఒక బస్సు ఫ్రీ అని పెట్టిండు. అది మహిళలను బస్సులో తన్నుకుంటానికి పనికొస్తుంది తప్ప, ఇగో ఇట్లాంటి ఆటో వాళ్ళు రోడ్డు మీద ఎక్కి ఇలా వాళ్ళకు పనులు లేక చెట్ల కింద ఆటోలు పెట్టుకొని బతాను. ఆ బస్సులు కూడా ఫెయిలే నాకు తెలిసి, అది కూడా వేస్ట్ పథకమే అని చెప్పి నేను చెప్తాను.